హలో ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి, అంటే అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు, మరీ ముఖ్యంగా పెళ్ళైన వాళ్ళు అక్రమ సంబంధాలు మాత్రం పెట్టుకోవద్దు. మీరు పెట్టుకునే అక్రమ సంబంధాల వల్ల మీ లైఫ్ నాశనం అయిపోవచ్చు, అలాగే పక్కన వాళ్ళ లైఫ్ కూడా నాశనం అయిపోవచ్చు. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న ఒక టెకీ జీవితం నాశనం అయిపోయింది, ఇదే ఈ అక్రమ సంబంధాల వల్లే. సో మనం ఇప్పుడు ఆ మ్యాటర్ గురించి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఎవరైనా సరే జాతరకి వెళ్తున్నా అలాగే ఓయో రూమ్స్కి వెళ్తున్నా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. సో మనం ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళ్దాం. బెంగళూరులో బెంగళూరు పక్కన కెంగేరి అనే ఒక ఊరుండేది. అక్కడ ఉంటున్న సాఫ్ట్వేర్ టెకీ యష్. సో అతనికి బెంగళూరులో జాబ్ వస్తే అక్కడ బెంగళూరులో జాబ్ చేసుకుంటూ అక్కడైతే ఉన్నాడు. మనకందరికీ తెలిసిందే కదా, సొంతూరులో తిరణాలంటే ఎంత బాగా చేసుకుంటారు. సో అలా జాతరకైతే ఈ యష్ అయితే వాళ్ళ సొంతూరుకైతే వెళ్ళడం జరిగింది. అలాగే ఇంకొక పక్కన హరిణి, తను కూడా కెంగేరి అనమాట. సో అయితే వీళ్ళు అక్కడ జాతర జరుగుతుంటే అక్కడికి వెళ్ళారు. సో ఇక్కడ మనం హరిణి గురించి చెప్పుకోవాలంటే హరిణికి ఆల్రెడీ దాసే గౌడ అనే అబ్బాయితో వివాహం జరిగింది. ఇక్కడ ఇప్పుడు మనం పాయింట్లోకి వెళ్తే ఆ జాతరలో యష్ ఇతనికి ఇరవై ఐదు సంవత్సరాలు, అలాగే హరిణి తనకి ముప్పై ఆరు సంవత్సరాలు. వీళ్ళిద్దరికీ పరిచయం ఏర్పడింది. సో పరిచయం ఏర్పడితే ఇంకా మొబైల్ నెంబర్స్ మార్చుకోవడం, కాంటాక్ట్ చేసుకోవడం, వాళ్ళిద్దరు ఒకరినొకరు మాట్లాడుకోవడం, ఇలా వాళ్ళిద్దరి మధ్య మాటా మాటా పెరిగి ప్రేమికుల్లాగైతే తయారయ్యారు. ఇది తెలుసుకున్న దాసేగౌడ హరిణి దగ్గర ఫోన్ లాక్కుని మనకి వార్నింగ్ ఇవ్వడం అయితే జరగద్ది. సో దాని తర్వాత ఏమవుద్ది, వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అనేది కట్ అయిపోద్ది. మనకందరికీ తెలిసిందే కదా, ఏ డిస్కషన్ అయినా స్టార్ట్ అయ్యేది స్మార్ట్ ఫోన్ ద్వారానే అని. అదే ఆ స్మార్ట్ ఫోనే తీసేసామనుకో వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అయితే కట్ అయిపోద్ది. సో కట్ అయినప్పుడు హరిణి సపరేట్లాగా సపరేట్గా అయిపోయింది. ఆ తర్వాత యష్ సపరేట్గా అయిపోయాడు. ఎవరి జీవితాల్లో వాళ్ళు ఉన్నారు. కానీ దాని తర్వాత మళ్ళీ కొద్ది రోజులకి హరిణికి మళ్ళీ ప్రేమ కలిగిందేమో యష్ మీద. దాని తర్వాత సారీ చెప్పి కుయ్యో మర్రో అని దాసే గౌడతో చెప్పుకుంటే తర్వాత మొబైల్ ఫోన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ మొబైల్ ఫోన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ తన ప్రేమికుడికి మెసేజ్ పెట్టింది యష్కి. సో అలా మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్స్ జరగడం, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ పీక్స్కి వెళ్ళిపోవడం ఇలా అయితే జరిగింది. సో దాని తర్వాత దాసేగౌడకు తెలియకుండా వీళ్ళిద్దరూ అయితే ఓయో రూమ్లో అయితే కలుస్తారు. అంటే ఈ ప్లాన్ అంతా యష్ది. యష్ వచ్చి ఓయో రూమ్లో రూమ్ బుక్ చేస్తాడు. దాని తర్వాత హరిణి వచ్చి అక్కడికి వెళ్తుంది. సో అక్కడ వాళ్ళిద్దరూ ఓయో రూమ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది అనే దాని గురించి పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగి ఉండొచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ తెలిసిన విషయం ఏంటంటే అంటే ఆ ఓయో రూమ్లో వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. అంటే యష్ సాఫ్ట్వేర్ టెక్ యష్ ఉన్నాడు కదా, యష్ వచ్చి నువ్వు నాతోనే ఉండాలి అని చెప్పని యష్ అంటున్నాడు. కానీ ఇక్కడ హరిణి మాత్రం నేను నీతో ఉంటే ఎలాగా, దాసే గౌడతో ఉండాలి కదా అని చెప్పి తను అంటుంది. సో అది కూడా కరెక్టే. అంటే ఇప్పుడు హరిణి పరిస్థితి ఎలా అయిపోయిందంటే వీడిని వదిలించుకోలేదు, వాడిని వదిలించుకోలేదు, అలా తయారైందనమాట. సో అందుకనే నేను స్టార్టింగ్లో చెప్పా, ఎవరైనా సరే పెళ్ళైన అమ్మాయిలు కావచ్చు, పెళ్ళైన అబ్బాయిలు కావచ్చు, అక్రమ సంబంధాలు పెట్టుకుంటే ఇలాంటి చిక్కులోనే పడతారు. ఎందుకు అనవసరంగా జీవితాలు నాశనం చేసుకుంటారు? ఉన్న ఫ్యామిలీని నీట్గా, క్లీన్గా, సంతోషంగా ముందుకెళ్ళాలి కానీ ఇలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకొని ఏమొస్తుంది? సో అలా ఈ విషయం మీద వాళ్ళిద్దరి మధ్య గొడవ పడ్డారు. ఇక దాని తర్వాత సాఫ్ట్వేర్ టెక్కి ఇంకా కోపం బాగా వచ్చేసి కత్తి కత్తిని తీసుకొని హరిణి అనేది చంపేస్తాడు. ఇక ఫైనల్గా మీకు అర్థం అవ్వాల్సిన నీతి ఏంటంటే, ఫస్ట్ అక్రమ సంబంధాలు పెట్టుకోవడం ఆపేయాలి. దాని తర్వాత జాతరకి వెళ్ళినప్పుడు కావచ్చు, లేకపోతే ఇలాంటి ఓయో రూమ్స్కి వెళ్ళినప్పుడు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండాలి. సో ఇది మ్యాటరు. ఈ కేసు మీద ఇంకా దర్యాప్తు అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేస్తుంటారో వాళ్ళకైతే శిక్ష పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ ఇష్యూ మీద మీ అభిప్రాయం ఏంటో కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో, మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే then thank you, bye bye.